రెండు వేల ఇరవై ఐదు ఉగాది లోపు మేషరాశి వారికి తిరుగులేని రాజయోగం. అదృష్ట లక్ష్మి మీ తలుపు తట్టబోతోంది. ఒక స్త్రీ మిమ్మల్ని రాజులాగా మార్చబోతూ ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఉగాది లోపుగా మేషరాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైనటువంటి మార్పులు వీరి జీవితంలో వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight five double zero seven double nine three five four. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. తోటి వారితో చాలా సంతోషాన్ని పంచుకుంటారు. మీ ఆలోచనలు అందరినీ కూడా ఆకర్షిస్తాయి. గొప్ప వారితో పరిచయాలు పెరుగుతాయి. శ్రీ సుబ్రహ్మణ్య ధ్యాన శ్లోకం చదివితే మీకు మేలు జరుగుతుంది. గ్రహబలం సంపూర్ణంగా యోగిస్తోంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మీ మీ రంగాల్లో విజయావకాశాలు కూడా పెరుగుతాయి. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలు సాధిస్తారు. అపారమైన అనుభవంతో లాభాలు కూడా అందుకుంటారు. తోటివారి నుండి మంచి సాయం మీకు అందుతుంది. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. సమయాన్ని అభివృద్ధి కొరకు ఉపయోగించండి. మళ్ళీ ఇటువంటి శుభకాలం ఎన్నాళ్ళకో కానీ తిరిగి రాదు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. ఆర్థిక లాభాలు ఉంటాయి. ప్రయాణాలు ఫలిస్తాయి. శ్రీ లక్ష్మీనారాయణ సందర్శనం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలతను తెచ్చిపెడుతుందని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదు. మీకంతా కూడా ఈ సమయంలో మేలే అధికంగా జరగబోతూ ఉంది. ఈ మేషరాశి వారికి ఉగాది లోపుగా వీరి జీవితంలో ఒక స్త్రీ మీ జీవితాన్ని అయితే పూర్తిగా మార్చబోతుంది. ఆ స్త్రీ కారణంగా మీరు కోరుకునే జీవితం అయితే ఈ సమయంలో మీకు లభిస్తుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీకు మెరుగైన ఫలితాలు అయితే ఆ స్త్రీ కారణంగా మీకు దక్కబోతూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వ్యాపారంలో మీరు అపారమైన విజయాన్ని పొందుతారు. ఈ సంవత్సరం ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు మరియు ఆర్థిక సంక్షోభం ఎప్పుడూ కూడా ఉండదు. ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా అనుకూలత ఉంటుంది. వారు తమ కలలను నెరవేర్చుకోగలుగుతారు. వారు మీ యొక్క లక్ష్యాలు మరియు ఆశయాల వైపు ప్రేరణ పొందుతారు. అక్టోబర్లో నాలుగవ ఇంటిలో బృహస్పతి సంచారం కారణంగా మీ అన్ని కష్టమైన పనులను కూడా ఈ సమయంలో నెరవేర్చవచ్చు. సంవత్సరం ఆర్థిక విజయం, అపారమైన సంపద మరియు శక్తితో కూడా నిండి ఉంటుంది. ఈ సంవత్సరం మీరు మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరడం చూడవచ్చు. మీరు కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలని ప్లాన్లో ఉన్నట్లయితే కనుక ఈ సంవత్సరం అనుకూలత కనిపిస్తుంది. మేషరాశి రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఈ సంవత్సరం మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు. మీరు చాలా డబ్బు కూడా ఆదా చేస్తారు. ఆరోగ్యం గురించి చెప్పాలి అంటే ఈ సంవత్సరం మీరు చాలా మంచి ఫలితాలను తెస్తుంది. మీరు దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడతారు మరియు ఆరోగ్యంలో మెరుగుదల చూస్తారు. మీ మనసు ఆధ్యాత్మిక పనిలో నిమగ్నమై ఉంటుంది. పవిత్రమైన మరియు అనుకూలమైనటువంటి సమయం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ఆలోచనలు మీ యొక్క మనసులో వస్తాయి. స్నేహితులతో సయోధ్య ఈ సంవత్సరం చాలా మేలు. ఈ సంవత్సరం మీకు మీ యొక్క అన్నయ్య మద్దతు అనేది పూర్తిగా ఉంటుంది. పన్నెండవ ఇంట్లో శని సంచారం చాలా శుభ ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ సంవత్సరం మీకు కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి చాలా బలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో విజయం సాధిస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి చాలా మంచిదని నిరూపించవచ్చు. ఈ సంవత్సరం విదేశాలకు వెళ్ళడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. మీరు ఆస్తిలో ఈ సమయంలో డబ్బు పెట్టుబడి పెట్టినట్లయితే మీకు చాలా ప్రయోజనాలు లభిస్తాయి. పదకొండవ ఇంట్లో రాహు సంచారంతో మీకు తగినంత ఆర్థిక లాభాలు ఉంటాయి. పరిశోధనలో పాల్గొన్న వ్యక్తులకు ఈ సమయం ప్రయోజనకరంగా మారుతుంది. రెండు వేల ఇరవై ఐదు చివరిలో మీరు కొన్ని ఒడిదుడుకులను చూడవచ్చు. సంవత్సర ప్రారంభం విద్యార్థులకు చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది మరియు వారి యొక్క కలలను నిజం చేసుకోవడానికి అనేకమైన అవకాశాలు లభిస్తాయి. వారికి తమ స్నేహితులతో విభేదాలు మరియు వివాదాలు కలగవచ్చు మరియు వారిపైన నమ్మకం అయితే మాత్రం ఉండదు. మరొక వైపు ప్రేమలో ఉన్నవారికి సంవత్సరం మిశ్రమ ఫలితాలు తీసుకొస్తుంది. కొన్ని రోజులు సంతోషంగా ఉంటారు మరియు కొంతమంది విచారంతో నిండి ఉంటారు. ఈ సంవత్సరం మీరు ప్రేమలో మోసపోవచ్చు కూడా. మీ ప్రేమికుడిని మీరు అతిగా అసలు నమ్మకూడదు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని పూర్తిగా వదిలివేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పత్రము కూడా దారితీస్తుంది.
ఈ రాశి వారికి అచంచలమైన మనోనిశ్చయము, సాహసము లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశముగా ప్రవ ప్రవర్తిస్తూ ఉంటారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలు ఎంతటి త్యాగముకైనా సరే వీరు వెనకంజ వేయరు. ఈ రాశి వారిది హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారైతే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలుగుతుంది. మేషరాశి వారు శారీరకముగా మానసికంగా కూడా చాలా శక్తివంతులుగా ఉంటారు. ఉత్సాహవంతులు అవ్వడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరం అవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో వీరు కీలుబొమ్మగా మారక తప్పదు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరము. అయితే ఆవేశంలో తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా బాధపడతారు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయం నందు అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని వ్యవహరించడం వలన ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. వీరికి వయసు దాటిన కొద్దీ తర్వాత రక్తపోటు, రక్తనాళములు, చెట్లతో మెదడుకు సంబంధించిన పక్షవాతములు, రోగములు రావచ్చు. అందుచేత శస్త్రచికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశివారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. ఈ రాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని అయ్యే వరకు కూడా నిద్రపట్టే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేదాకా కూడా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి కూడా ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని కూడా సుఖంగా ఉండనివ్వరు. చూసారు కదా మేషరాశి వారి గురించి మనమైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.